హలో! ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ఒకప్పుడు ప్రాణ స్నేహితులుగా ఉన్న రెండు దేశాలు ఇప్పుడు బద్ధశత్రువులుగా ఎలా మారాయి? అవును, మనం మాట్లాడుతున్నది పాకిస్థాన్, ఆఫ్ఘనిస్తాన్ గురించే. ఈ రెండు దేశాల మధ్య సంబంధాలు ఇంతలా ఎందుకు దెబ్బతిన్నాయో లోతుగా చూద్దాం. చూడండి, ఒకప్పుడు వాళ్ల సరిహద్దులు వ్యాపారంతో కళకళలాడుతూ ఉండేవి. ఇప్పుడు అదే ప్రాంతంలో ఒక భయంకరమైన వాణిజ్య యుద్ధం నడుస్తోంది. అసలింత పెద్ద మార్పు ఎలా వచ్చింది? పాకిస్థాన్ తీసుకున్న ఒకే ఒక్క నిర్ణయంతో ఈ సంక్షోభం ఎలా మొదలైందో ఇప్పుడు చూద్దాం. సరే, అసలు ఈ గొడవంతా ఎలా మొదలైందంటే పాకిస్థాన్ తీసుకున్న ఒక ఏకపక్ష నిర్ణయంతో. ఆ ఒక్క దెబ్బతో ఖైబర్ కనుమగుండా జరిగే వేల కోట్ల వ్యాపారం జస్ట్ అలా ఆగిపోయింది. అసలు పాకిస్థాన్ ఎందుకిలాంటి నిర్ణయం తీసుకుంది? సరే, పాకిస్థాన్ అఫీషియల్గా ఏం చెప్తోందంటే తమ దేశంలో టెర్రరిస్ట్ దాడులు ఎక్కువైపోయాయని, ఈ టెర్రరిస్టులందరూ ఆఫ్ఘనిస్తాన్లో దాక్కుంటున్నారని, వాళ్ళకి తాలిబాన్ ప్రభుత్వం ఆశ్రయమిస్తోందని ఆరోపిస్తోంది. అందుకే వాళ్లను కంట్రోల్ చేయడానికే మేమీ బార్డర్ మూసేశాం అని చెప్తున్నారు.
అయితే ఈ రాజకీయ నిర్ణయాల వల్ల అసలు నష్టపోయేది ఎవరు? ఎప్పుడూ సామాన్యులే, వ్యాపారులే. ఈ సరిహద్దు మూసివేత వాళ్ల జీవితాలన్నీ ఎలా తలక్రిందులు చేసిందో ఒక్కసారి చూద్దాం.
ఈ మార్పు ఎంత దారుణంగా ఉందో మీరే చూడండి. కొన్ని నెలల క్రితం వరకు పెషావర్లోని ఈ మార్కెట్ ఎంత రద్దీగా ఉండేదంటే జనం కిటకిటలాడిపోయేవారు. కానీ ఇప్పుడు అదే మార్కెట్ చూడ్డానికి కూడా ఎవ్వరూ లేకుండా బోసిపోయింది. షాపులు తెరిచి ఉన్నాయి, కాని కొనేవాళ్లే లేరు. ఆర్థిక వ్యవస్థ ఎంత దారుణంగా దెబ్బతిందో చెప్పడానికి ఈ ఒక్క ఫోటో చాలు కదా. ఈ సంక్షోభం వెనుక ఉన్న బాధని అర్థం చేసుకోటానికి అక్కడ వ్యాపారం చేసే ఒక ఆయన మాటలు విందాం. హమీద్ ఉల్లా అని ఆయన ఏమంటున్నారంటే, ఆఫ్ఘన్ ప్రజలు బయటకు రావటానికే భయపడుతున్నారు. పోలీసులు ఎప్పుడు అరెస్ట్ చేస్తారో, మా షాపులు ఎప్పుడు మూసేస్తారో అని భయంతో బతుకుతున్నాం అంటున్నారు. చూడండి, పరిస్థితి ఎంత భయానకంగా ఉందో.
ఇక సరిహద్దు దగ్గర పరిస్థితి అయితే మరీ దారుణం. తోర్ఖం క్రాసింగ్ దగ్గర వందలాది ట్రక్కులు, సరుకులతో నిండిన ట్రక్కులు నెలల తరబడి అక్కడే ఆగిపోయాయి. డ్రైవర్లు పాపం ముందుకు వెళ్లలేక, వెనక్కి రాలేక నరకం చూస్తున్నారు. ఇది కేవలం ఆర్థిక నష్టం మాత్రమే కాదు, ఇది ఒక మానవతా సంక్షోభం. ఎలాగంటే ట్రక్కుల్లో ఉన్న పండ్లు, కూరగాయలు అన్నీ అక్కడే కుళ్ళిపోతున్నాయి. డ్రైవర్లు రాత్రిపూట దొంగల భయంతో తమ ట్రక్కుల బ్యాటరీలు, పార్ట్లు కాపాడుకోవాల్సొస్తోంది. అన్నిటికన్నా దారుణమేంటంటే ఆఫ్ఘనిస్తాన్ ప్రజలకు వెళ్లాల్సిన ఆహారం, మందులు లాంటి అత్యవసర సరుకులు కూడా ఆగిపోయాయి. అంటే వ్యాపారులకు కోట్లలో నష్టం, ప్రజలకు కనీస అవసరాలు కూడా అందట్లేదు.
అయితే ఇక్కడే అసలు ట్విస్ట్. విచిత్రమేంటంటే పాకిస్థాన్ తీసుకున్న ఈ నిర్ణయం తిరిగి వాళ్లకే పెద్ద దెబ్బ కొడుతోంది. వాళ్ల ఆర్థిక వ్యవస్థకే ఎక్కువ నష్టం జరుగుతోంది. అందుకే దీన్ని చేతులారా చేసుకున్న నష్టం అనొచ్చు. రెండు బిలియన్ డాలర్లు. అవును, గత ఏడాది ఈ రెండు దేశాల మధ్య జరిగిన వ్యాపారం విలువ అంతా రెండు బిలియన్ డాలర్లు. ఇప్పుడు పాకిస్థాన్ ఇంత పెద్ద మార్కెట్ని చేజేతులా రిస్క్లో పడేసింది. ఈ నష్టం ఏ రేంజ్లో ఉందో చూద్దాం. ఆఫ్ఘనిస్తాన్ పాకిస్థాన్ సిమెంట్కి, ఫార్మా కంపెనీలకి ఒకప్పుడు అతి పెద్ద మార్కెట్. ఇప్పుడు ఆ ఎక్స్పోర్ట్స్ అన్నీ ఫుల్ స్టాప్. అంతేకాదు, పాకిస్తాన్లో ఉంటున్న ఆఫ్ఘన్ వ్యాపారులు మమ్మల్ని ఎప్పుడు దేశం నుంచి పంపించేస్తారో అనే భయంతో పాకిస్తాన్ బ్యాంకుల్లో ఉన్న తమ డబ్బునంతా వెనక్కి తీసేసుకుంటున్నారు. దీంతో వాళ్ల బ్యాంకింగ్ సిస్టమ్ మీద కూడా చాలా ప్రెషర్ పడుతోంది. అందుకే ఎకనామిక్ ఎక్స్పర్ట్స్ అందరూ ఏమంటున్నారంటే, పాకిస్తాన్ తన కాలిమీద తానే గొడ్డలు వేసుకుంటోంది అని. రాజకీయాల కోసం ఇంత పెద్ద ఎకనామిక్ మార్కెట్ను వదులుకోవడం ఎంత పెద్ద తప్పో వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. ఇక్కడే కథలో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ వచ్చింది. పాకిస్తాన్ ఇలా బ్లాక్ చేయడంతో ఆఫ్ఘనిస్తాన్ ఊరికే కూర్చోలేదు. వాళ్ళు ఒక మాస్టర్ స్ట్రోక్ వేశారు.
ఇది చాలా చాలా కీలకమైన నిర్ణయం. పాకిస్తాన్ ఇలా ప్రవర్తిస్తుంటే ఇక వాళ్లమీద ఆధారపడటం వేస్ట్ అని తాలిబన్ ప్రభుత్వం ఫిక్స్ అయిపోయింది. అందుకే వేరే మార్గాల కోసం వెతకడం మొదలుపెట్టింది.
వాళ్ళు కేవలం ఆలోచించడమే కాదు, వెంటనే యాక్షన్లోకి దిగారు. ఇరాన్ పోర్ట్ల ద్వారా ట్రేడ్ పెంచేశారు. అలాగే మధ్య ఆసియా దేశాలతో కొత్త రూట్లు ఓపెన్ చేశారు. సింపుల్గా చెప్పాలంటే పాకిస్తాన్ని కంప్లీట్గా బైపాస్ చేసే ప్లాన్ ఇది.
పాకిస్తాన్ ఏమనుకుంది, మనం బార్డర్ మూసేస్తే వాళ్ళు ఆర్థికంగా దెబ్బతింటారు అని. కాని జరిగింది దానికి complete reverse. World Bank report ప్రకారం సరిహద్దు మూసేసినా కూడా గత నెలలో ఆఫ్ఘనిస్తాన్ ఎగుమతులు సర్ప్రైజింగ్గా పదమూడు శాతం పెరిగాయి. అంటే వాళ్ల కొత్త ప్లాన్ వర్కౌట్ అవుతోందన్నమాట. పాకిస్తాన్ను పక్కన పెట్టి కొత్త రూట్స్ని సక్సెస్ఫుల్గా వాడుకుంటున్నారు.
పాకిస్తాన్ తీసుకున్న ఈ ఒక్క నిర్ణయం వల్ల ఇప్పుడు ఈ మొత్తం సీన్లోకి మరో పెద్ద ప్లేయర్ ఎంటర్ అయింది. అదే మన భారతదేశం. ఇండియా స్ట్రాటజీ చాలా క్లియర్గా ఉంది. మూడు స్టెప్స్. ఫస్ట్, ఇండియా ఆఫ్ఘనిస్తాన్ మధ్య డైరెక్ట్ ఎయిర్ కార్గో సర్వీస్ మొదలుపెట్టడం. సెకండ్, ఇరాన్లో ఇండియా డెవలప్ చేసిన చాబహార్ పోర్ట్ను ఫుల్గా వాడుకోవడం. Third and most important, Pakistan భూభాగాన్ని కంప్లీట్గా బైపాస్ చేయడం, డైరెక్ట్గా ఆఫ్ఘనిస్తాన్తో బిజినెస్.
ఈ చాబహార్ పోర్ట్ అనేది ఒక గేమ్ చేంజర్. ఎందుకంటే ఇప్పటివరకు సముద్ర మార్గం కోసం ఆఫ్ఘనిస్తాన్ పూర్తిగా పాకిస్తాన్ మీద, కరాచీ పోర్ట్ మీద ఆధారపడాల్సొచ్చేది. కానీ ఇప్పుడు చాబహార్ పోర్ట్తో వాళ్లకి సొంతంగా సముద్ర మార్గం దొరికినట్టే. ఇది వాళ్లకి ట్రేడ్లో చాలా ఫ్రీడమ్ ఇస్తుంది.
సో చివరిగా మారిన సమీకరణాలు. ఈ వాణిజ్య యుద్ధమనేది కేవలం కొన్ని ట్రక్కులను ఆపడం కాదు, ఈ మొత్తం రీజియన్ యొక్క జియోపొలిటికల్ మ్యాప్నే మార్చేస్తోంది. ఆ మార్పులేంటో ఇప్పుడు చూద్దాం.
తాలిబన్ ప్రభుత్వం వాళ్ల సొంత వ్యాపారులకిచ్చిన ఈ వార్నింగ్ చూడండి. పాకిస్తాన్తో బిజినెస్ ఆపడానికి కొత్త ఆప్షన్స్ వెతుక్కోవడానికి మీకు మూడు నెలల టైం ఇస్తున్నాము అని. అంటే పాకిస్థాన్ నుంచి దూరం జరగాలనే నిర్ణయం ఎంత సీరియస్గా తీసుకున్నారో అర్థమవుతోంది కదా. ఇది టెంపరరీ గొడవలా తెలీదు, పర్మనెంట్ బ్రేకప్లా ఉంది. ఇప్పుడు పాకిస్తాన్కి అసలు భయం మొదలైంది. ఆఫ్ఘనిస్తాన్ను ఒంటరిని చేద్దామనుకుంటే ఆ ప్లాన్ రివర్స్ అయింది. పైగా వాళ్ళకి బద్ధశత్రువైన ఇండియా వాళ్ల వెస్టర్న్ బార్డర్లో, అంటే ఆఫ్ఘనిస్తాన్లో ఇన్ఫ్లుయెన్స్ పెంచుకుంటోంది. ఇది వాళ్ళకి స్ట్రాటజిక్గా చాలా పెద్ద దెబ్బ. సో ఫైనల్గా మన ముందున్న ప్రశ్న ఇదే. తాలిబన్ మీద ప్రెషర్ పెడదామనుకున్న పాకిస్తాన్ ప్రయత్నం బెడిసికొట్టిందా? వాళ్ల చర్యల వల్లే ఆఫ్ఘనిస్తాన్ శాశ్వతంగా ఇండియా వైపు వెళ్ళిపోయిందా? దీనికి సమాధానం దాదాపుగా అవుననే కనిపిస్తోంది. ఆఫ్ఘనిస్తాన్ను ఒంటరి చేయబోయి పాకిస్తాన్ తనమి తానే ఇబ్బందులోకి నెట్టుకుంది. ఈ ఒక్క నిర్ణయం సౌత్ ఏషియా వాణిజ్య, రాజకీయ సమీకరణాలను శాశ్వతంగా మార్చేసింది. దీని ఎఫెక్ట్ రాబోయే చాలా ఏళ్లపాటు ఈ ప్రాంతంపై ఖచ్చితంగా ఉంటుంది.